ఈరోజు అయితే నా బర్త్డే వీడియో అయితే షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇయర్ అయితే ఫ్రెండ్స్ అందరూ అయితే నా బర్త్డే సెలబ్రేట్ చేశారనమాట. ఫ్రెండ్స్తో ఎలా ఎంజాయ్ చేశాము అనేది వీడియో అయితే మీకు షేర్ చేయబోతున్నాను. ఇక వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఏంటి ఏదో కెమెరా చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి, నా బర్త్డే వీడియో అయితే షేర్ చేయబోతున్నాను అనమాట. ఇదైతే మిడ్ నైట్ ట్వెల్వ్కి అనమాట. ఫ్రెండ్స్ అందరూ ప్లాన్ చేస్తున్నారు అనమాట, డోర్ కొట్టి లోపలికి వచ్చి బర్త్డే సెలబ్రేట్ చేయడానికి. నాకు ఈ ప్లాన్ ముందే తెలిసి వాళ్ళు నాకు బయట ఏం ఏం చేస్తున్నారు, ఏం ప్లాన్ చేస్తున్నారు అని చెప్పి నేను కెమెరా ఆన్ చేసుకుని చూస్తున్నాను అనమాట. ఇంటి ముందు ఎవరు ఉన్నారు అనేది మనకి కెమెరా వల్ల తెలుస్తుంది అనమాట. అదే ఇక్కడ ఇంకా డోర్ కొట్టి లోపలికి వచ్చారు ఫ్రెండ్స్ అయితే ట్వెల్వ్కి. చాలా హ్యాపీ అనిపించిందండి నాకైతే, ఫుల్ ఎంజాయ్ చేశాను. Thank you my dear friends. ఇంకా అందరూ వన్ బై వన్ వచ్చి హ్యాపీ బర్త్డే చెప్తున్నారనమాట. అదే ఇక్కడ నాకు లోపల లైట్ వేసినట్టు అనిపిస్తుంది, మీరు లేసే ఉన్నారా అంటున్నారనమాట. నేనైతే నేను అసలు పడుకోలేదు, లేసే ఉన్నాను. ఇలా వీడియో తీసానని చెప్పి వీడియో కూడా చూపించాను వాళ్ళకి. అండ్ అలాగే ఇంకా రాగానే అయితే ఇక్కడ నాకు ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. సారీ అండి, ఇక్కడ నేను కంగారులో వేరేగా తీస్తాను వీడియో, ఇంకా మెమరీగా ఉంటుంది కదా అని చెప్పి అలాగే అప్లోడ్ చేసేస్తున్నాను. ఇంకా ఇంట్లోకి రాగానే ఒక గిఫ్ట్ ఇచ్చారు, అలాగే ఒక స్లిప్ ఇచ్చారనమాట. ఫస్ట్ అయితే ఆ స్లిప్ ఏంటి అనేది మీకు చూపిస్తాను. అందులో అయితే గ్రౌండ్లో ఒక గిఫ్ట్ ఉంటుంది. సారీ, గ్రౌండ్ కాదు, అంటే మీ పిల్లలకి ఇష్టమైన ప్లేస్ ఉంది కదా కింద, అక్కడ ఒక గిఫ్ట్ వెయిట్ చేస్తుంది మీకోసం అని చెప్పి ఉంటుంది. అందుకని ముందైతే ఒక కేక్ కటింగ్ చేసేద్దాం అని చెప్పి కిందకైతే తీసుకొచ్చారండి. ఇక్కడైతే చాలా బాగా డెకరేషన్ చేశారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. పింక్ అండ్ వైట్ బెలూన్స్తో ఇలా సింపుల్గా డెకరేట్ చేశారనమాట. అండ్ కేక్ అన్నీ అలా సెట్ చేసి మనం లేపడానికి అయితే లోపలికి వచ్చారనమాట. ఇంకా ముందైతే కేక్తో కొన్ని పిక్స్ అయితే తీసుకుని తర్వాత అయితే ఇంకా కేక్ కటింగ్కి రెడీ అవుతుంది అనమాట. చూసారు కదా, ఆ కళ్ళజోడు పెట్టుకుని కట్ చేయమన్నారు ఫ్రెండ్స్ అయితే. ఇంకా చాలా ఎంజాయ్ చేసామండి మేమైతే. నా బర్త్డేనే కాదు, ఫ్రెండ్స్లో ఎవరి బర్త్డే అయినా సరే మేము ఇలాగే వెళ్ళి సెలబ్రేట్ చేస్తున్నాం అనమాట మిడ్ నైటు. అలా ఒక మెమరీగా ఉంటుంది కదండి. సో ఇప్పుడైతే నా బర్త్డే కాబట్టి ఇంకా ఫ్రెండ్స్ అందరూ వచ్చి సెలబ్రేట్ చేస్తున్నారు. కేక్ కటింగ్ చేసి ఇక్కడ వన్ బై వన్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. నేనైతే ఈ బర్త్డే అయితే చాలా బాగా ఎంజాయ్ చేశానండి, చాలా ఇయర్స్ తర్వాత.
ఇక్కడ వన్ బై వన్ ఇంకా కేక్ పెట్టేస్తున్నాను ఒకరి తర్వాత ఒకరికి. ఇది ఎక్కడ అంటే మా ఇంటికి ముందు స్టెప్స్ దిగితే థర్డ్ ఫ్లోర్ ఉంటుంది కదా, అక్కడ ఇలా డెకరేట్ చేసి తర్వాత బెల్ కొట్టారనమాట నన్ను తీసుకువెళ్ళడానికి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా అండి, దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ మీరు చూడొచ్చు అనమాట. ఇక్కడైతే ఫొటోస్ వీడియోస్ అలాగా తీసుకుంటున్నాము. ఇంకా అందరికీ కేక్ పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ప్లాన్ ఉంటుంది చూడండి. నెక్స్ట్ ఏమవుతుంది అనేది కూడా మీకు తెలుస్తుంది అనమాట. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది ముందుకు రీచ్ అవుతుంది అనమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. అంటే ఇంకా నైన్ మెంబర్స్ ఉంటారండి ఫ్రెండ్స్ అయితే. కొంతమంది ఊర్లో లేరు, కొంతమంది సమ్ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల రాలేదన్నమాట. ఒక ఫైవ్ మెంబర్స్ వచ్చారు ఫ్రెండ్స్ అయితే, లేకపోతే మిగతా నైన్ మెంబర్స్ వెళ్తాం మిగతా ఫ్రెండ్స్కి అయితే. కేక్ కటింగ్ అయిన తర్వాత ఇక్కడ ఒక స్లిప్ ఇచ్చారని చెప్పాను కదండి, అదే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఈ కమ్యూనిటీలో మీ మీ కిడ్స్కి ఇష్టమైన ప్లేస్ అని చెప్పి ఉంటుంది. అప్పుడు నాకు ఐడియా వచ్చిందనమాట. పండు పండు ఎక్కువగా ఉండేది షటిల్ కోర్ట్లో అనమాట. వెంటనే వెళ్ళి ఇంకా వెతకడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎక్కడ పెట్టారు ఏంటని చెప్పి అలా వెతుకుతున్నాను. ఇంకా ఫ్రెండ్స్ అయితే హెల్ప్ చేస్తున్నారు. ఫైనల్గా గిఫ్ట్ అయితే దొరికేసిందండి. అది పట్టుకుని ఇంటికైతే వచ్చేసాను. అదే ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి మీకు. మా ఫ్రెండ్స్ అందరికీ ఆల్రెడీ తెలుసు నాకు వాచెస్ కలెక్షన్ ఇష్టం, అలాగే హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ ఇష్టం, అలాగే బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కలెక్షన్ అంటే ఇష్టం అని. లాస్ట్ బర్త్డేకి అయితే హ్యాండ్ బ్యాగ్ ఇచ్చారు. సో ఇప్పుడైతే వాచ్ ఏమైనా ట్రై చేస్తారేమో అనుకున్నాను నేనైతే, కానీ ఇలా సర్ప్రైజ్ చేశారనమాట. బ్లాక్ బీడ్స్ దానికి ఇయర్ రింగ్స్ తెచ్చి అలా నెక్స్ట్ వీడియోలో అయితే నేను క్లియర్గా చూపిస్తానండి ఏమేం గిఫ్ట్స్ తీసుకొచ్చారు ఫ్రెండ్స్ అనేది. ఇక్కడైతే జస్ట్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ చూసారు కదా, అనూష అయితే పెట్టి మరీ చూస్తున్నారు. చాలా బాగుంది బ్లాక్ బీడ్స్ అయితే. నెక్స్ట్ వీడియో అయితే మీకు డీటెయిల్గా చూపిస్తాను క్లియర్గా. నెక్స్ట్ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడండి మరి. చాలా బాగుందండి బ్లాక్ బీడ్స్ అయితే. తర్వాత అలాగే ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి అనమాట. అంటే ఇయర్ రింగ్స్ అయితే సపరేట్గా తీసుకున్నారు. అలాగే ఇక్కడ బ్లాక్ బీడ్స్ పెట్టుకుంటున్నాను అనమాట. అన్నీ పెట్టుకుని చూపించమన్నారు, పెట్టుకుని చూపిస్తున్నాను ఇక్కడ. చాలా బాగున్నాయండి.
బ్లాక్ బీడ్స్ అయితే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయిపోయాను అనమాట వాచ్ తీసుకొస్తారని. కానీ వాళ్ళకి తెలుసు నేను వాచ్ అని ఫిక్స్ అవుతానని, అందుకే ఈసారి బ్లాక్ బీడ్స్ తీసుకొచ్చారనమాట. చాలా బాగుంది. సేమ్ అదే బ్లాక్ బీడ్స్ సెట్ అయ్యేలాగా ఇలా ఇయర్ రింగ్స్ కూడా తీసుకొచ్చారండి. మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ కూడా. చిన్న చిన్న టాప్స్ మీదకి, ఫ్రాక్స్ మీదకి, అలా సింపుల్ సింపుల్ డ్రెస్సెస్ మీదకి ఇలా బ్లాక్ బీడ్స్ ఇవి బాగుంటాయి కదా. అలాగే క్లచ్ కూడా తీసుకొచ్చారనమాట, పింక్ కలర్ చాలా బాగుందండి. అది ఇక్కడ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. కేక్ కటింగ్ అవన్నీ అయిన తర్వాత ఇక్కడ జస్ట్ కేక్ అలాగే చిప్స్ కూల్ డ్రింక్తో కాసేపు ఎంజాయ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటున్నాము. కొన్ని పిక్స్ కూడా దిగామండి, అవైతే ఎండ్లో చూపిస్తాను. ఇదైతే బర్త్డే రోజు అనమాట. ముందు పెట్టింది అయితే బర్త్ మిడ్ నైట్ సెలబ్రేషన్, ఇదైతే బర్త్డే రోజు ఈవినింగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే నైట్ లేట్ అయిపోయింది కదా అండి, ఇంకా రెస్ట్ తీసుకున్నాను. ఇదైతే ఈవినింగ్ రెడీ అయ్యాను అనమాట. ఇంకా ఫ్రెండ్స్ వస్తారు మళ్ళీ కేక్ కటింగ్ అని చెప్పి రెడీ అయ్యి వెయిట్ చేస్తున్నాను. ఈ డ్రెస్ అయితే వేసుకున్నానండి. ఈ డ్రెస్ అయితే నేను సంక్రాంతికి తీసుకున్నాను, అప్పుడు వేసుకోలేదని చెప్పి వేసేసుకున్నానండి. ఇంకా సపరేట్గా బర్త్డే కోసం అయితే షాపింగ్ ఏమీ చేయలేదు నేను. ఫ్రెండ్స్ అయితే వచ్చారు, ఇంకా కేక్ కటింగ్ చేయిస్తున్నారనమాట. ఈ డ్రెస్ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా వన్ బై వన్ అయితే ఇక్కడ ఫ్రెండ్స్కి కేక్ కూడా పెడుతున్నాను. పెద్ద హెవీగా అయితే రెడీ అవ్వలేదు, సింపుల్గానే రెడీ అయ్యాను అనమాట. ఈవినింగ్ సిక్స్కి అలాగా ఫ్రెండ్స్ వచ్చారు. ఇక్కడ ఫ్రెండ్స్తో అయితే కాసేపు ఎంజాయ్ చేసామండి కేక్ కటింగ్ అయిన తర్వాత. మళ్ళీ ఇక్కడ ఫ్రెండ్స్ కూడా గిఫ్ట్ తీసుకొచ్చారు. అది జస్ట్ మీకు ఇప్పుడు ఇలా చూపిస్తాను. మొత్తం గిఫ్ట్స్ అన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. చాలా బాగుంది హ్యాండ్ బ్యాగ్, అలాగే మెట్టెలు తీసుకొచ్చారనమాట. పెట్టుకుని చూపించమంటున్నారు, నేనైతే నెక్స్ట్ చూపిస్తానని చెప్తున్నాను. ఇవి రింగ్స్లా కూడా బాగుంటాయి పెట్టేసుకుని అంటే ఇంకా అలా పెట్టుకుని చూపిస్తున్నాను అనమాట. ఇదైతే బర్త్డే అయిపోయిన నెక్స్ట్ డే అండి. అంటే బర్త్డే సాటర్డే కాబట్టి ఇది సండే అనమాట. బర్త్డే రోజు అయితే ఫ్రెండ్స్ ఎవరు నాన్ వెజ్ తినమన్నారని చెప్పి సండే అయితే చిన్న పార్టీలా చేసుకున్నామండి. అందరూ వచ్చారు. ఇంకా ఇక్కడైతే ఫుడ్ ఐటమ్స్ అన్నీ మీకు జస్ట్ అలాగా ఏమేమి ఉన్నాయి ఏంటనేది చూపిస్తున్నాను. ఇక్కడ ఫ్రెండ్స్ అందరినీ అలా చిన్న క్లిప్ అయితే యాడ్ చేశానమాట. వీళ్ళందరూ నైట్ ట్వెల్వ్కి వచ్చి సెలబ్రేట్ చేసిన ఫ్రెండ్స్ అనమాట అండి. ఇక్కడైతే కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను, బర్త్డే పిక్స్ అలాగే ఫ్రెండ్స్తో దిగినవన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ చేయండి.
Thank you my dear friends. Birthday చాలా బాగా సెలబ్రేట్ చేశారు. అలాగే మీరు ఇచ్చిన గిఫ్ట్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీడియోలో అయితే అవి క్లియర్గా చూపిస్తానండి మీకు. సో ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Bye bye bye.